రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
నన్ను వేసి నా కొడుకు ఇంటికి రాపించేటట్టు అయ్యింది. నా కొడుకు ఇరవై రోజులు ఇప్పుడు దగ్గర దగ్గర ఏం చెప్తలేరు. ఇంటికి పని మంచిగా లేదు అమ్మా నేను వస్తానన్నాడు. వస్తా అంటే రారా బిడ్డ నువ్వు, పని మంచిగా లేకుండా అన్నారు. రేపు వస్తా అన్నాడు. రేపు వస్తాడు అనగా మార్కెట్కి పోయినాడు అని చెప్పిర్రు. మార్కెట్కి పోయిన మనిషి మళ్ళీ తెల్లారితే ఈ మనిషి లేడు లేడు అని చెప్పిర్రు. చెప్పి దవాఖానకు వేసుకుపోయారు. దవాఖానకు వేసుకుపోయి నాలుగు రోజులు ఉంచుకొని మళ్ళీ తోలుకొచ్చి రూమ్కు తోలుకొచ్చి తెల్ల తెల్ల దాకానే ఈ మనిషి మిస్ అయిండు మిస్ అయిండు అని చెప్తారు. అయ్యో. నా కొడుకు ఎట్లనైనా వేసి నా కొడుకుని ఇంటికి రప్పించి పోతుంది మీరే. పని మంచిగా లేదే అని అన్నాడు. పని మంచిగా లేదే అంటే అద్దు బిడ్డ రారా అని నేను అన్నా. అంటే అమ్మ నేను రిజల్ట్ పెడుతున్నా టికెట్ కొనుక్కున్నా అన్నాడు. కొనుక్కున్నాక తెల్లారికి ఎక్కుతానన్నాడు. ఎక్కుతా అన్నాక చాక్లెట్ల కానీ కిందికి వేయిండు అని అంటుర్రు. అది పోయిన మనిషి మళ్ళీ తిరిగి రాలేడు. తిరిగి రాలేదు. మళ్ళీ ఆ గ్రామ పోలే ఈడ అన్ని గాయాలు ఓ గాయాలు ఉన్నాయి దొరికిండు అని మళ్ళీ తోలుకొచ్చిర్రు. హాస్పిటల్కు పంపించిర్రు. హాస్పిటల్కు పంపించినాక దవాఖానకి తోలుకొచ్చిర్రు. తోలుకొచ్చి మళ్ళీ ఆ నైటే టికెట్ ఓకే వేసి పంపిస్తాం అన్నారు. తెల్ల తెల్లని దాకానే మళ్ళీ మనిషి లేడు లేడు మిస్ అయిండు మిస్ అయిండు అని అంటుర్రు. మళ్ళీ ఇవరి దాకా ఏం ఉన్నాడా లేడా ఏ ముచ్చట చెప్తలేరు. ఆ ఏమన్నా అంటే ఎంక్వైరీ చేస్తున్నాము, వాళ్ళ సీసీ కెమెరాలు చెక్ చేస్తున్నాం అంటారు. ఏది చేస్తలేరు, ఏది చెప్తలేరు. నా కొడుకు మరి నా ఇంటికి ఎట్లా రావాలి?
తిన్నాడా తినలేడా, ఏం తిన్నాడు, ఏం వాళ్ళకేం.
మరి వాళ్ళు ఉన్నాడా బయటకు వెళ్ళి నాన్న ముచ్చట సుత ఆయన వేరే అక్కడ దగ్గర ఉన్న ఆయన సుత చెప్తలేడు. ఇక్కడ వాళ్ళు పోతే సుత వాళ్ళకు ఫోన్ ఇస్తలేరు. ఏమి చేయమన్నా చెప్తలేరు. ఆ ఇప్పుడు ఇరవై రోజులకు వస్తుంది. ఏ ముచ్చట చెప్తలేరు. ఉన్నాడంటలేరు, లేడంటలేరు, ఏం చెప్తలేరు. ఫోన్ చేస్తే సుత క్లియర్ చేస్తలేడు.
మా కొడుకు బిట్ల తేజ ఎనిమిది నెలల క్రితము దుబాయ్ కంపెనీలో అక్కడ ఎమ్రిల్ కంపెనీలో పనికి వెళ్ళిండు. పనికి వెళ్ళిన దగ్గర అక్కడ పని మంచిగా లేదని రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే అప్పు తీసుకొని పోయినాం, అరవై డెబ్బై వేలు అప్పు అయినాయి. జర ఎట్లన్నా కష్టము ఎల్లదీరా, నాలుగైదు నెలలు ఎల్లదీ అంటే అటు కష్టం మీదనే ఎల్లదీసిండు. ఎల్లదీసి వచ్చిన గ్రామంలో నాలుగైదు నెలల జీతం దగ్గర పెట్టుకొని వాళ్ళకు ఫైన్ కట్టాలా లేకుంటే ఇక్కడ చప్పు కట్టాలా అనుకొని దగ్గర పెట్టుకున్నాడు. పెట్టుకున్న గ్రామంలో అక్కడ సూపర్ మార్కెట్ పోయిండట ఏమైనా సామాన్ తెచ్చుకుందామని. అక్కడ వాళ్ళు వాడిని ఏమో చేసి ఆ పైసలు గుంజుకున్నారు అన్నట్టు మాకు సమాచారం ఇస్తుర్రు. మళ్ళా తప్పి తప్పిపోయినాక అతనికి గాయాలతో దొరికిండు. దొరికినప్పుడు హాస్పిటల్ తీసుకుపోయారు. హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళీ క్యాంప్ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే క్రమంలో అక్కడి నుంచి నైటు వాళ్ళ వాళ్ళని బెదిరించిరా, ఆయన వాళ్ళని కొట్టినరా తెలియదు. అక్కడి నుంచి ఆడు క్యాంప్ నుంచి వెళ్ళిపోయాడని క్యాంపస్ అక్కడ వాళ్ళు రూమ్మేట్స్ గిట్లా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది ఎంతవరకు నిజం మాకు కూడా తెలియదు. కానీ ఏదేమైనా కానీ మా కొడుకును మా ఇంటికి సురక్షితంగా పంపాలని మేము అందరినీ కోరుకుంటున్నాం. ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాలు కానీ ఇలాంటి చర్యలు జరగకుండా తెలంగాణలో చూడాలని కోరుకుంటున్నాం. ప్రజాప్రతినిధులను కూడా కలిసినాము. కలిసినా కూడా వాళ్ళు ఎంబసీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం అంటారు. కానీ అక్కడ నుంచి కూడా ఏం రిప్లై ఎక్కువ ఏమి అత్తలేదు. ఓన్లీ తూతు మంత్రంగా ఎంక్వైరీ జరుగుతుంది అనిపిస్తుంది మాకు. ఇవి మా మా ఇంటి దగ్గర మా వదినే వీళ్ళందరూ బాగా బాధపడుతుర్రు. పదిహేను ఇరవై రోజుల నుంచి ఆడు తిన్నాడా తినలేడా, ఎట్లున్నాడు, తానం లేదు, మొబైల్ లేదు, అంత పైసలు కూడా లేడు. అసలు స్థితిలో అక్కడ ఎట్లా బతుకుతాడు ఎట్లా బతుకుతాడు ఎడారి ఎడారి ఎడారిలా అని మాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరందరూ ఎవరైనా ఈ న్యూస్ చూసేటోళ్ళు కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇక అంతకంత ఎక్కువ మా మాట్లాడత్తలేదు మాకు.
ఇది అండి, ఇది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి.
ఎవరు ఎవరు మాట్లాడతాం.
ఈ పరిస్థితి అంటే ఏదైనా పేదలకు అంటే ఎప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చి బంగారు బతుకు అని చెప్పేసి ఆ బంగారు బతుకులో భాగంగా ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా మరి ఇదే దుఃఖము, ఇదే ఏడుపు, ఇదే వాడ, ఇదే బతుకులు, ఇదే అంటే ఎట్టి బతుకుల్లో పరిస్థితి. మరి నాయకులు కూడా స్పందించి నిరుపేదలు ఎంతో మంది అక్కడ బానిసత్వంగా బతుకుతున్న అలాంటి ప్రతి ఒక్క బిడ్డకు విముక్తి కల్పించాలి. అలాగే ఈ బిడ్డను కూడా తప్పకుండా అంటే ఇండియాకి రప్పించాలని కూడా మా ఛానల్ తరపు కూడా వేడుకుంటున్నాం. చూస్తున్నాం మరింత సమాచారంతో. చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
కంపల్సరీ భారత ప్రభుత్వం కానీ రాజకీయ నాయకులు కానీ ఇక్కడ నుంచి వలస జీవులను దుబాయ్, బొంబాయి చాలా జాగాలకు బ్రతుకుదెరువు కోసం పోతుర్రు. కానీ వాళ్ళకి ఇక్కడ బ్రతకడానికి బ్రతుకుదెరువు లేదు, తినడానికి తిండి లేదు, అసలు లెక్కలు ఉన్నాయి. ఎంతోమంది అట్టడుగు వర్గాల వారు ఉన్నారు. వాళ్లకు ప్రభుత్వాలు కూడా ఏం సాయం చేసినట్టు అనిపించలేదు. ఈ సంఘటన బట్టి చూస్తే మేము ఎన్నో ఆఫీసులు తిరిగినాము, అందరు నాయకుల దగ్గరికి పోయినాము. పోయినా కానీ వాళ్ళు ఎక్కువ ఏం రెస్పాన్స్ ఏమున్నది అంటే మా వాడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిండు, అటు వెళ్ళిపోయిండు, ఇటు వెళ్ళిపోయిండు చెప్తారు. కానీ అంతకు ఎక్కువ మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు. మా వాడు ఇక్కడ ఉన్నా కూడా ఆ వానికి ఎలాంటి చెడు చెడు అలవాట్లు లేవు. వాడు మంచి వ్యక్తి, చదువుకున్నాడు, పద్దాకా చదువుకున్నాడు, చదువుకుని ఇక్కడ పని లేక అక్కడ వెళ్ళిపోయిండు. అసొంటి అమాయకుని మా కొడుకును వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏమవుతుంది, మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు.
ఎవ్వల సోపతి లేకుండే మరి.
దయచేసి మీరు ఈ విషయాన్ని అందరికి చెప్పి మా వాడిని మా ఇంటికి పంపించాలని.
అసలు మా భారత పౌరుని మీ దేశానికి అప్పగిస్తున్నాము, అలాగే సురక్షితంగా మా దేశానికి మళ్ళీ తిరిగి అప్పగించాలని చెప్పేసి ఒక బోర్డింగ్ పాస్ అనేది ఒక నిబంధన ఉంది. అలాంటి నిబంధన ఉల్లంఘిస్తే
ఇంతకంటే ఎక్కువ ఏమో మాట్లాడాలని మాట్లాడట్లేదు. ఈ మా ఎందరో మా మా చుట్టుపక్కల ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు రోజు వచ్చి అడుగుతుర్రు, ఎప్పుడు అతడు తేజ, ఎప్పుడు అతడు, ఏమైంది, ఏమైనా కానీ ఏం చెప్తాం, మాకు మేము ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
అక్కడ హీనమైన బతుకులు ఉన్నది గల్ఫ్ కార్మికులది. మాకు ఏం అర్థమవుతుంది, ఏం మాట్లాడాలి? వీళ్ళందరూ సహకారాలతో మా నేను మా అన్నను ఓదారుస్తారు. కానీ వాళ్ళు కూడా ఎంత ఎంత ఓదార్చినా కానీ వాళ్ళ ఆవేదన మేము తీర్చలేకపోతున్నాం. ఎన్నిసార్లు చెప్పినా కానీ క్యాంపస్ కానీ అక్కడ వాళ్ళ కంపెనీలు కానీ ఏం రెస్పాన్స్ అవుతలేరు. ఎందుకంటే ఒక చిన్న కూలి పని చేస్తూ మనకు ఏం సంబంధం అన్నట్టు అనే ఉద్దేశంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ అట్లా అట్లా కాకుండా చిన్నవాడైనా పెద్దవాడైనా కానీ వాడు గల్ఫ్ కార్మికుడే, పని కోసం వచ్చిండు, పొట్ట చేతి పట్టుకొని గల్ఫ్లకు పోయిండు. అసంటోని వాళ్ళు పట్టించుకునే మొత్తం రెస్పాన్సిబిలిటీ లేబర్ రూల్స్ ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం కానీ వీళ్ళు వాళ్ళే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అట్లా కాకుండా మమ్మల్ని నిర్లక్ష్యం చేసుడు, నిర్లక్ష్యంగా చూసుడు, ఒక మన పురుగుల కంటే అధ్వానంగా చూసుడు అక్కడ గల్ గల్ఫ్ గల్ఫ్ కార్మికులను, ఇది ఎంతవరకు మంచిది కాదు. దీనికి వ్యతిరేకంగా మేము కూడా ఏదో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం.
బ్రతుకు తెరువు కోసం మనం దుబాయ్కి వలస వెళ్ళి మన యొక్క జీ మన యొక్క తల్లిదండ్రులను మనకు, ఎందుకంటే మన యొక్క పొట్ట పొట్ట చేతిలో పెట్టుకొని మనం వలస వలస దేశం కొద్దీ మనం దుబాయ్ వెళ్తే అక్కడ మనల్ని ఎన్నో వాళ్ళు చిత్రహింసలకు గురి చేసి మనల్ని ఇప్పటికి కూడా, ఎందుకంటే ఎనిమిది నెలలు కాబోతున్నా మనకు ఒక కనీసం ఒక లాంగ్వేజ్ రాకుండా, ఒక ఏం ఏం తెలియకుండా ఆ కంపెనీలు మన మీద చాలా రకంగా ఒక హీనంగా చూసి ఇప్పుడు పిల్లవాడిని అయితే ఎట్లా అంటే మొత్తం పైన పెద్ద ఎత్తున క్యాంపస్, ఆ ఒక క్యాంపులో ఫోన్ గుంజుకొని, ఎందుకంటే ఒక వార్తను అక్కడికి వెళ్ళి మన యొక్క ఎట్లా అంటే మన బయట దేశంలో మన ఇండియా రూల్ ప్రకారం బోర్డింగ్ పాస్ ఉంటుంది. మన దేశాన్ని మన పిల్ల ఎట్లా పోయినామో ఆ విధంగానే మన ఇండియాకు అప్పచెప్పాలనేటువంటి ఒక సిద్ధాంతాన్ని వాళ్ళు నమ్ముకునే మనం ఈ దేశం నుంచి ఆ దేశానికి పంపిస్తాం. కాబట్టి ఆ దేశం నుంచి పంపించకపోతే మా యొక్క పిల్లవాడిని ఇక్కడికి తేజను ఇక్కడికి రప్పించకపోతే మాత్రం ఇప్పుడు పెద్ద ఎత్తున సుప్రీంకోర్టులో కేసు వేసి కేసు వేయదలుచుకున్నాము. ఏ ఒకవేళ పంపని ఏడలో రేపు కూడా పంపని ఏడలో మాత్రం మాత్రం పెద్ద ఎత్తున మేము ఆందోళనకు దిగి రేపు మీ యొక్క
ఏదేమైనా నా కొడుకు నా ఇంటికి అప్ప చెప్పాలి. ఆ దేశపోళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు నా కొడుకు నా ఇంటికి నేను ఎట్లా తోలినో అట్లా నాకు అప్ప చెప్పాలి. లేకుంటే నేను ఏం చేయాలో మాకు పూట గతి లేకపోని అది చేస్తాం మేము. ఆ మీరు ఎక్కడి నుంచి నేను ఆ దేశం పంపినో అక్కడి నుంచి నా కొడుకు ఇంటికి చేరాలి. చేరకుంటే నేను పెద్ద ఎత్తున నేను అడక తిని బతుకుతున్నాం కావచ్చు మేము బతుకులు, కానీ మేము అంత ఎత్తు సాదుకున్నాం అడుక్కొని అక్కడికి తోలాము. తోలాక నా కొడుకు గిన్ని రోజుల పోలే ఏం చర్య తీసుకురు, లేడు లేడు అంటే మీరు కంపెనీ వాళ్ళు ఏం చర్య తీసుకున్నారు? ఆ ఏం చేస్తున్నాడా? అక్కడ సెక్యూరిటీ గార్డ్ అనే ఉన్నాడు, మా మనిషి ఆడి గోత లోపలికి పంపిస్తలేడు. మరి నా కొడుకు లోపట ఉంచిర్రా బయటకు తోలిర్రా ఏం చెప్తలేడు. మరి ఈ కంపెనీ ఏం చెప్తుంది? అందులో మనుషులు ఏం చెప్తుర్రు? లేకుంటే ఇది చట్ట నిశ్చయం మొత్తం కేసు అవుతుంది. ఆ ఎట్లా కావాలో అట్లయితే నా కొడుకు రేపటి వరకు నా ఇల్లుకు నాతోటి మాట్లాడినట్టు ఉండాలి, లేకుంటే పెద్ద ఎత్తున అవుతుంది. ఇక ఆ నేను ఇంతే కోరుకుంటున్నా.